బిల్వపత్రం లేకుండా శివపూజ సంపూర్ణం కాదు. ఈ మాట వెనుక దాగి ఉన్న రహస్యమేమిటి? బిల్వపత్రి ఎలా పుట్టింది? శివయ్యకు బిల్వపత్రి ఎందుకు అంత ప్రియం? బిల్వపత్రిని పూజలో వాడితే ఏమేం ఫలితాలు వస్తాయి? ఇంట్లో బిల్వపత్రి చెట్టు ఉండవచ్చా? ఈ సందేహాలన్నిటికీ ఇప్పుడు మనం సమాధానాలు తెలుసుకుందాం. పూర్వకాలంలో దారకుడు అనే రాక్షసుడు శివభక్తిని నటిస్తూ భయంకరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సు చూసి దేవతలంతా భయపడ్డారు. అప్పుడు పార్వతీదేవి లోకరక్షణ కోసం ఒక పవిత్ర వృక్షంగా అవతరించాలని నిర్ణయించుకుంది. పార్వతీదేవి కన్నీటి బిందువుల నుంచి బిల్వవృక్షం జన్మించింది. ఆ ఆకులే బిల్వపత్రులు. అందుకే బిల్వపత్రిని పార్వతి స్వరూపం అని కూడా అంటారు. బిల్వపత్రి ప్రత్యేకత దాని మూడు ఆకులు. ఈ మూడు ఆకులు సూచించేది బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. అంటే సృష్టి మొత్తం శివునిలోనే ఉంది అని అర్థం. పురాణాల ప్రకారం శివయ్యకు పూల కంటే, బంగారం కంటే, ఆభరణాల కంటే బిల్వపత్రి అంటే అపారమైన ప్రేమ. ఎందుకంటే బిల్వపత్రి పార్వతీదేవి స్వరూపం, త్రిదేవతల సంకేతం, త్యాగం, శుద్ధి, భక్తికి ప్రతీక, సాత్వికమైన ఆకు. శివయ్య చెప్పిన మాట, నా శిరస్సుపై బిల్వపత్రం పెట్టిన భక్తుని కోరిక నేను తప్పకుండా తీరుస్తాను అని. బిల్వపత్రిని పూజలో వాడేటప్పుడు ఈ నియమాలు పాటించాలి. ఆకులు తాజాగా ఉండాలి. మూడు ఆకులు కలిసి ఉండాలి. తెగినవి వాడకూడదు. పాడైనవి, పురుగులు ఉన్నవి పూజలో వాడవద్దు. ఓం నమః శివాయ బిల్వపత్రం సమర్పయామి అంటూ పత్రిని సమర్పిస్తూ శివయ్యకు పూజను చేసుకోవాలి. మహాశివరాత్రి, సోమవారం, ప్రదోషకాలం, కార్తీక మాసం ఈ రోజుల్లో బిల్వపత్రి పూజ చేస్తే 1000 యజ్ఞాల ఫలం లభిస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. బిల్వపత్రి పూజ వల్ల కలిగే ఫలితాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పాపక్షయము, మానసిక శాంతి, శివకృప, భక్తి వృద్ధి, అప్పుల నుండి విముక్తి, కుటుంబ కలహాలు తగ్గుతాయి, ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి అవుతుంది, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. బిల్వవృక్ష దర్శనం మహాపుణ్యం. బిల్వవృక్షం దగ్గర శివుడు నివసిస్తాడని నమ్మకం. బిల్వ చెట్టు నీడలో జపం, ధ్యానం, ప్రదక్షిణ చేస్తే జన్మజన్మల పాపాలు నశిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఇంట్లో పత్రి చెట్టు ఉండడం మహాపుణ్యకరం. బిల్వపత్రి చెట్టు అంటే శివస్వరూపమే, పార్వతీదేవి నివాసం. అందుకే దీన్ని ఇంట్లో పెట్టుకోవడం అంటే ఇంట్లోనే శివాలయం ఉన్నట్లే.
బిల్వపత్రి చెట్టు ఉత్తమ దిశగా ఉండడం చాలా శుభం. ఈశాన్యం దిక్కు ఈశ్వర స్థానం. శివుడి శక్తి ఎక్కువగా ప్రవహించే దిక్కు. పూజ, ధ్యానం, జపానికి అనుకూలంగా ఉండే దిక్కు. ఈశాన్యం దిక్కున ఉంటే ఆధ్యాత్మిక శక్తి, శివుని కృప నిలకడగా ఉంటుంది. మనసుకి ప్రశాంతత కలుగుతుంది. తూర్పు దిక్కు రెండవ ఉత్తమ స్థానం. ఉదయ సూర్యకిరణాలు పడతాయి. ఆరోగ్యం, ఆయుష్ మెరుగుపడుతుంది. బిల్వపత్రి చెట్టును మట్టితో చేసిన కుండీలో నాటడం మంచిది. స్థలమున్నా కూడా చాలా శుభం. ఇంటి గోడకు అతి దగ్గర కాకూడదు. కనీసం 3 నుండి 5 అడుగుల దూరంలో బిల్వపత్రి చెట్టును పెంచాలి. బిల్వపత్రి చెట్టుకి ప్రతి సోమవారం దీపం వెలిగించాలి. నీరు పోయాలి. ఓం నమః శివాయ అని జపం చేసుకోవాలి. అలాగే ఎండిపోయిన బిల్వ చెట్లు ఇంట్లో ఉండకూడదు. చెట్లను నిర్లక్ష్యం చేయకూడదు. అశుభ రోజుల్లో ఆకులు కోయకూడదు. బిల్వపత్రి చెట్టు ఇంట్లో ఉండడం వల్ల శివకృప నిరంతరం ఉంటుంది. పూజ ఫలితం త్వరగా కలుగుతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. భక్తి శాంతి పెరుగుతుంది. ఇంట్లో ఒక బిల్వపత్రి చెట్టు ఉంటే శివయ్య అనుగ్రహం మీపై ఉన్నట్లే. ఓం నమః శివాయ.